చాలామంది ఇష్యూ అయింది కదా కిరణ్, ఇంట్లో పడుకో, లేదా ఫోన్ ఆపేసి ఒక పది రోజులు జాలీగా బయటికి వెళ్ళు, లేదా తీర్థయాత్రలకు వెళ్ళు, లేకపోతే రెస్ట్ తీసుకో అంటాడు. నేను ఆ రకం కాదు, వేరే రకం. ఎందుకంటే నా మీద అలిగేషన్ చేసిన మనిషి చాలా గొప్ప వ్యక్తి. ప్రపంచంలో అటువంటి మనిషి మీరు ఎవరు చూసులేని మనిషి, చరిత్ర గల మనిషి ఆ ఆడది అమ్మాయి, అమ్మాయి కానీ ఆడది. ఆమె చేసిన అలిగేషన్కి నేను దాంకోవాల్సిన అవసరం లేదు, నేను పారిపోవాల్సిన అవసరం లేదు, నేను అస్సలు అజ్ఞానాల్సిన అవసరం కూడా లేదు. చూస్తున్నాను, ప్రతిరోజు అందుబాటులో ఉన్నా, ప్రతి లైవ్లు ఇస్తున్నా, ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నా. ఎందుకు అంటే పాపం అనిపిస్తుంది అమ్మాయిని చూస్తే. వైసీపీ ట్రాప్లో పడిపోయింది. ఈరోజు ఆడుంది, జైపూర్ జైల్లో ఉంది. వైసీపీ ట్రాప్లో పడిపోయింది. నా మీద వైఎస్ పార్టీ వాళ్ళు ఈ నాలుగు రోజులకి దాదాపు డెబ్బై ఐదు నుంచి వంద కోట్లు ఖర్చు పెట్టారంట సోషల్ మీడియాకి. ఎవరు పోస్టులు పెడితే వాళ్ళకి అంత డబ్బంట, యూట్యూబ్ ఛానళ్ళు ఎంత తిట్టితే అంత డబ్బంట, ఫేస్బుక్లో ఎవరు తిడితే అంత డబ్బంట. అట్లా లెక్కేసుకుంటే డెబ్బై ఐదు ఎనభై కోట్లు తొంభై కోట్లు పెట్టారని చెప్పి ఒక వైఎస్ జగన్ అభిమాని నాకు చెప్పాడు.